Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీలో అతి ముఖ్యమైనటువంటి టాపిక్ అయిన రక్షక తంత్రాలు లేదా డిఫెన్స్ మెకానిజం గురించి తెలుసుకుందాం. తరచూ టెట్లోను డిఎస్సిలోను ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు మార్కులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోను బాగా చూడండి, వినండి, ఒక మార్కు ఖచ్చితంగా మీ సొంతం చేసుకోండి. ఈ వీడియోలో మనం రక్షక తంత్రాలు అంటే ఏమిటి, రక్షక తంత్రాలు అనే పదాన్ని ఎవరు వాడారు, మరి రక్షక తంత్రాలను ఎందుకు ఉపయోగిస్తాము అనే అంశాలన్నింటినీ పరిశీలిద్దాం. వ్యక్తి జీవితంలో సంఘర్షణలను ఎదుర్కొంటాడు. మరి సంఘర్షణలను ఎదుర్కొనేటప్పుడు కుంటనానికి గురవుతాడు. కుంటనము వ్యాకులతను కలిగిస్తుంది. ఈ వ్యాకులత వల్ల మానసిక రుగ్మతలు అనేటివి కలుగుతాయి. మరి వ్యక్తులు ఈ వ్యాకులతను అధిగమించడానికి పరిస్థితులలో సర్దుబాటు చేసుకోవాలి. ఒకవేళ పరిస్థితులతో సర్దుబాటు చేసుకోలేనప్పుడు కొన్ని అసహజమైనటువంటి పద్ధతుల ద్వారా తన్యత లేదా టెన్షన్ను తగ్గించుకుంటాడు. ఈ అసహజమైనటువంటి పద్ధతులనే రక్షక తంత్రాలు లేదా డిఫెన్స్ మెకానిజం అంటాం. మొట్టమొదటగా ఈ రక్షక తంత్రాలు అనేటువంటి పదాన్ని ఉపయోగించింది ఆస్ట్రియాకు చెందినటువంటి సిగ్మండ్ ఫ్రాయిడ్. సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని రూపొందించారు. ఈ సిద్ధాంతంలో మనసులో ఇడ్, ఈగో, సూపర్ ఈగో, అలాగే చేతనం, ఉపచేతనం, అచేతనం అనేటువంటి భావనలను కూడా తెలియజేశారు. ఇతను రచించినటువంటి ప్రముఖ గ్రంథం ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్. మరి రక్షక తంత్రం అంటే ఏమిటంటే వ్యాకులతను తగ్గించుకోవడానికి ఉపయోగించేటువంటి చేతన, అచేతన ప్రవర్తనా నమూనాలనే రక్షక తంత్రాలు అని నిర్వచించింది జేబీ చాప్లిన్ డిక్షనరీ ఆఫ్ సైకాలజీలో ఈ నిర్వచనాన్ని తెలియజేశారు. ఈ రక్షక తంత్రాలు అనేవి వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని చిన్నాభిన్నం కాకుండా కాపాడతాయి. అంతేకాకుండా ఒక వ్యక్తి సంఘర్షణ వలయం నుండి బయటపడడానికి ఎంచుకునేటువంటి మధ్య మార్గాలే ఈ యొక్క రక్షక తంత్రాలు. రక్షక తంత్రాల వల్ల వ్యక్తికి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. వీటి ఉద్దేశం సర్దుబాటు ద్వారా బాధలను అణచివేయడం. ఈ రక్షక తంత్రాలు లేదా సర్దుబాటు తంత్రాలను మూడు రకాలుగా వర్గీకరిస్తారు. అవి ఒకటి నిరాకరించు రక్షక తంత్రాలు, రెండు ప్రత్యామ్నాయములు చూసుకునే రక్షక తంత్రాలు, మూడు తప్పించుకో చూసే రక్షక తంత్రాలు. నిరాకరించు రక్షక తంత్రాలు ఏమిటంటే దమనము, హేతుకీకరణము, ప్రక్షేపణము. ప్రత్యామ్నాయమును చూసుకునే రక్షక తంత్రాలు ఏమిటంటే విస్థాపనము, పరిహారము, ఉదాత్తీకరణము, తాదాత్మీకరణము, వ్యక్తీకరణం, ప్రాయశ్చిత్తం.
తప్పించుకో చూసే రక్షక తంత్రాలు ఏమిటంటే స్వైర కల్పన, ప్రతిగమనం, ఉపసంహరణ, సానుభూతి, ప్రతిచర్య నిర్మితి, బౌద్ధీకరణం. ఈ రక్షక తంత్రాలను మరొక రకంగా కూడా వర్గీకరించారు. అవేమిటంటే సాంఘికంగా ఆమోదయోగ్యమైన రక్షక తంత్రాలు. వీటికి ఉదాహరణగా దమనము, పరిహారము, తదాత్మీకరణము, ఉదాత్తీకరణాన్ని చెప్తారు. రెండవ వర్గీకరణ సాంఘికంగా ఆమోదయోగ్యం కాని రక్షక తంత్రాలు. వీటికి ఉదాహరణగా విస్థాపనము, ప్రక్షేపణము, హేతుకీకరణాన్ని చెప్పవచ్చు. ఇప్పుడు మనం రక్షక తంత్రాలు ఎన్ని రకాలు, వాటి గురించి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ టాపిక్ నుంచి డిఎస్సిలో ఖచ్చితంగా ప్రశ్న పడే అవకాశం ఉంది కాబట్టి విని జాగ్రత్తగా నేర్చుకోండి. ఇప్పుడు మనం ఒక్కొక్క రక్షక తంత్రాన్ని తెలుసుకుంటూ గత పరీక్షలలో వీటిపైన ప్రశ్నలు ఎలా వచ్చాయి అనే అంశాన్ని పరిశీలిద్దాం. మొదట నిరాకరించు రక్షక తంత్రాలలో మొదటి రకం రక్షక తంత్రం దమనం. దీనినే రిప్రెషన్ అని అంటాం. ఇది ఒక రకమైనటువంటి క్రియాత్మక విస్మృతి, అంటే కావాలనే మర్చిపోవడం అనేది జరుగుతుంది. మరి దమనం అంటే ఏమంటే బాధను కలిగించేటువంటి విషయాలను కావాలని మర్చిపోవడం. ఈ అంశాలన్నీ ఎక్కడికి చేరుతాయంటే మనసులో ఉన్నటువంటి అచేతన వ్యవస్థలోకి చేరుతాయి. మరి అచేతనం అంటే ఏమిటంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఈ భావనను మొదటగా ప్రతిపాదించారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వాన్ని వివరించడానికి ప్రతిపాదించినటువంటి మనోవిశ్లేషణ సిద్ధాంతంలో మనిషి యొక్క మనసులో మూడు అంశాలు ఉంటాయని, అవి చేతనం, ఉపచేతనం, అచేతనమని తెలియజేశారు. చేతనాన్ని కాన్షియస్ అని, ఉపచేతనాన్ని సబ్ కాన్షియస్ అని, అచేతనాన్ని అన్కాన్షియస్నెస్ అని అంటారు. చేతనావస్థ లేదా కాన్షియస్నెస్ అంటే ఏమంటే ఇందులో తక్షణం మనం గుర్తు చేసుకునేటువంటి అంశాలు ఉంటాయి. వర్తమాన అనుభవాలు ఇందులో ఇమిడి ఉంటాయి. ఇది తక్షణ అనుభవాలకు, బాహ్య ప్రవర్తనకు సంబంధించింది. మరి ఉపచేతనం లేదా సబ్ కాన్షియస్నెస్ అంటే ఏమంటే సమీప కాలంలో జరిగినటువంటి అంశాలు ఇందులో ఉంటాయి. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే ఆ అంశాలను మనము తిరిగి గుర్తుకు తెచ్చుకోవచ్చు. ఇవి అవసరాన్ని బట్టి చేతనావస్థలోకి తీసుకురాబడతాయి అన్నమాట. నెక్స్ట్ చివరిది అచేతనావస్థ. దీన్నే అన్కాన్షియస్నెస్ అని అంటాం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడో జరిగినటువంటి అంశాలు ఇందులో ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా కూడా గుర్తు తెచ్చుకోలేని అంశాలు ఇందులో ఉంటాయి. వ్యక్తి జీవితంలో చోటు చేసుకున్నటువంటి సంఘటనలు మర్చిపోయినట్లుగా అనిపించినా మరపు సంభవించినందువల్ల ఆ అంశాలు అచేతనావస్థలోకి వెళ్ళిపోతాయి. అయితే వీటి యొక్క ప్రభావము చేతనావస్థలోని ప్రవర్తన పైన ఉంటుంది.
ఈ విధంగా బాధను కలిగించేటువంటి విషయాలను కావాలని మర్చిపోవడం వల్ల అచేతనావస్థలోకి నెట్టివేయబడి దమనం అనేటువంటి రక్షక తంత్రాన్ని ఉపయోగించుకోవడం వల్ల మానసిక రుగ్మతల నుంచి వ్యక్తి తప్పించుకుంటాడు. మరి కోరికలను ఎక్కువగా దమనం చేస్తే మానసిక రుగ్మతలు వస్తాయి. మరి దమనానికి ఉదాహరణలను మనం పరిశీలించినట్లయితే తనకు జరిగినటువంటి అవమానాన్ని బలవంతంగా మర్చిపోవడానికి ప్రయత్నించడం దమనం. ఉపాధ్యాయుడు దండిస్తే విద్యార్థి ఆ విషయాన్ని కావాలని మర్చిపోవడం దమనం. అమ్నీషియా అనేటువంటి మానసిక రోగిలో ఈ రకమైనటువంటి రక్షక తంత్రం ఉంటుంది. ఇది దమనం గురించినటువంటి సమాచారం. నెక్స్ట్ నిరాకరించు రక్షక తంత్రాలలో రెండవది హేతుకీకరణం. దీనినే రేషనలైజేషన్ అని అంటాం. దీని అర్థం ఏమిటంటే సమర్థించి చెప్పుకొనుట అని అర్థం. అంటే సహేతుకంగా లేని పనులను సమర్థించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వ్యక్తి తాను చేసినటువంటి న్యాయబద్ధం కాని పనులకు, తాను చేసిన విఫలమైనటువంటి పనులకు సమాజం ఆమోదించే రీతిలో కారణాలను తెలియజేస్తాడు. దీనికి మంచి ఉదాహరణ అందని ద్రాక్ష పుల్లన అనేటువంటి సామెత. హేతుకీకరణకు ఎగ్జాంపుల్స్ చూసినట్టయితే ప్రేమించిన అమ్మాయి తిరస్కరిస్తే ఆవిడ మంచిది కాదు అని చెప్పడం హేతుకీకరణ. తెలివితేటలు తక్కువగా ఉన్నటువంటి విద్యార్థి ఈ పోటీ ప్రపంచంలో చదువుట ఇష్టం లేదని చెప్పడం కూడా హేతుకీకరణ. టెట్ ఎందుకు పాస్ కాలేదు అని అంటే పాస్ అయినా లాభం లేదులే, డిఎస్సి ఇప్పుడే వదలడు అని చెప్పడం హేతుకీకరణ. డిఎస్సిలో జాబ్ ఎందుకు సాధించలేదు అని అంటే సరైన సమయం ఇవ్వలేదు కాబట్టి సాధించలేదు అని చెప్పడం ఒక హేతుకీకరణ. నెక్స్ట్ నిరాకరించు రక్షక తంత్రాలలో మరొక రక్షక తంత్రం ప్రక్షేపణం. దీనినే ప్రొజెక్షన్ అని అంటాం. ప్రొజెక్షన్ లేదా ప్రక్షేపణం అంటే ఏమంటే నిందారోపణ చేయడం అని అర్థం. ఇది ఏం చేస్తుందంటే వ్యక్తిని తక్షణ ప్రమాదం నుంచి రక్షిస్తుంది. అంటే తనలోని లోపాలను, తీరని కోరికలు, తప్పిదాలను ఇతరులపైకి నెట్టివేస్తారు. ఓటమికి గల కారణాలను ఇతరులకు ఆపాదించి నిందిస్తారు. దీనినే మనం ఏమంటామంటే ప్రక్షేపణం అని అంటాం. దీనికి మంచి ఉదాహరణ ఆడలేక మద్దెల ఓటిది అనేటువంటి సామెత. ఒక విద్యార్థిని టెట్ ఎందుకు పాస్ కాలేదు అని అడిగితే కోచింగ్ సెంటర్ వాళ్ళు సరిగా చెప్పలేదు అనడం.
ఒక ప్రక్షేపణం. ఆట సరిగా ఎందుకు ఆడలేదని అడిగితే బ్యాట్ సరిగా లేదని తెలపడం, ఇది కూడా ఒక ప్రక్షేపణానికి ఉదాహరణ. అవినీతిపరుడైన రాజకీయ నాయకుడు రాజకీయ నాయకులందరూ అవినీతి పరులే అని చెప్పడం కూడా ప్రక్షేపణం. అంటే తనలో ఉండే లోపాలు, తీరని కోరికలు, తప్పిదాలను ఇతరులపైకి నెట్టివేస్తున్నారు. ఓటమికి గల కారణాలను ఇతరులకు ఆపాదించి వారిని నిందిస్తున్నారు. దీనినే ప్రొజెక్షన్ లేదా ప్రక్షేపణమని అంటారు. నెక్స్ట్ ప్రత్యామ్నాయమును చూసుకునే రక్షక తంత్రాలు. ఇందులో మొదటిది విస్థాపనం. దీనినే డిస్ప్లేస్మెంట్ అని అంటాం. విస్థాపనం అంటే ఏమంటే వ్యక్తి చేయవలసిన పనిని గమ్యం మార్చి చేయడం. అంటే వ్యక్తి తన కోపాన్ని, కుంటనాన్ని తక్కువ స్థాయి వ్యక్తులపైన కానీ వస్తువులపైన కానీ చూపించడాన్నే విస్థాపనం అని అంటాం. ఇది ఉద్వేగాలకు సంబంధించినటువంటి చర్య. దీనికి మంచి ఉదాహరణ అత్త మీద కోపం దుత్త మీద చూపడం అనేటువంటి సామెత. తన పై అధికారి చేత తిట్లు తిన్నటువంటి ఉద్యోగి ఇంటికి వచ్చి తన భార్యపైన కోపాన్ని చూపడము విస్థాపనం. అలాగే పరీక్ష సరిగా రాయనందువల్ల పెన్నును విరగగొట్టడము విస్థాపనం. భర్త మందలిస్తే ఆ కోపాన్ని భార్య పిల్లలపైన ప్రదర్శించడము విస్థాపనం. ఈ విధంగా వ్యక్తి యొక్క ఉద్వేగాలను, తన కోపాన్ని, కుంటనాన్ని తక్కువ స్థాయి వ్యక్తులపైన లేదా వస్తువులపైన చూపించడాన్నే విస్థాపనం లేదా డిస్ప్లేస్మెంట్ అని అంటాం. నెక్స్ట్ ప్రత్యామ్నాయమును చూసుకునే రక్షక తంత్రాల్లో రెండవది పరిహారం. దీనినే కాంపెన్సేషన్ అని అంటాం. పరిహారం అంటే ఏమంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి మరొక రంగంలో రాణించడాన్నే పరిహారం అంటాం. వైకల్యం కలిగిన వారు ఎక్కువగా ఉపయోగించుకునే రక్షక తంత్రం ఏమిటి అంటే పరిహారం. అలాగే కుంఠనాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో ఎక్కువగా వాడే రక్షక తంత్రం ఏది అని అడిగినా కానీ పరిహారాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి చదువులో రాణించలేని వ్యక్తి ఆటల్లో రాణించి పరిహారం తీర్చుకుంటాడు. ప్రేమలో విఫలమైనటువంటి వ్యక్తి విరహ గీతాలను రాసి పేరు తెచ్చుకుంటాడు. పిల్లలు కలగనటువంటి ఒక స్త్రీ చిన్నపిల్లల పాఠశాలలో మెరుగైన బోధన చేయడం కూడా పరిహారమే. Stephen Hawking, Jaipal Reddy, Kodi Rammurthy, Roosevelt, Helen Keller వంటి శారీరక లోపాలు కలిగినటువంటి వారు ఆయా రంగాలలో మంచి పేరు తెచ్చుకోవడానికి కారణం పరిహారం అనేటువంటి రక్షక తంత్రం. నెక్స్ట్ ప్రత్యామ్నాయమును చూసుకునే రక్షక తంత్రాల్లో నెక్స్ట్ రక్షక తంత్రం ఉదాత్తీకరణం. దీనినే సబ్లిమేషన్ అని అంటాం.
ఉదాత్తీకరణం అంటే ఏమంటే ఉద్వేగపూరిత ఆలోచనలకు నిర్మాణాత్మక కార్యక్రమాల్లో ప్రవేశపెట్టడం. అంటే ఏమిటంటే వ్యక్తి తనలో ఉండేటువంటి ఉత్సుకతలను, కోరికలను సమాజం ఆమోదించే రీతిలో తీర్చుకోవడాన్నే ఉదాత్తీకరణం అంటాం. ఉదాహరణకి ఒక భగ్న ప్రేమికుడు తన ప్రేయసి మీద ప్రేమను కవితలుగా రాసి పెద్ద పేరు గడించడాన్ని ఉదాత్తీకరణం అని అంటాం. అలాగే తులసీదాస్ అనేటువంటి రామభక్తుడు తన రామభక్తిని రామచరిత మానస్ అనేటువంటి పుస్తక రూపంలో వ్యక్తం చేయడం ఉదాత్తీకరణకు ఉదాహరణ. నెక్స్ట్ ప్రత్యామ్నాయమును చూసుకునే రక్షక తంత్రాల్లో మరొక రక్షక తంత్రం తదాత్మీకరణం. దీనినే ఐడెంటిఫికేషన్ అని అంటాం. తదాత్మీకరణం అని అంటే ఏమిటంటే తాను సాధించలేనటువంటి పనిని ఇతరులు సాధిస్తే ఇతరులలో తనను తాను పోల్చుకోవడాన్నే తదాత్మీకరణం లేదా ఐడెంటిఫికేషన్ అని అంటాం. ఆత్మన్యూనతాభావం కలిగినటువంటి వ్యక్తులలో భద్రతాభావం అనేది ఈ రక్షక తంత్రం ద్వారా ఏర్పడుతుంది. తదాత్మీకరణానికి ఉదాహరణలను మనం పరిశీలించినట్లయితే ఒక వ్యక్తి తాను ఐఏఎస్ కాలేకపోయినా తన కుమారుడు ఐఏఎస్ సాధించినప్పుడు తానే సాధించినట్లు తృప్తి చెందడం తదాత్మీకరణం. అలాగే తన మిత్రుడు ఆటలలో విజయం సాధిస్తే తానే విజయం సాధించినట్లు తృప్తి చెందడం తదాత్మీకరణం. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఇండియన్ టీంతో సినీ హీరోలతో తనను తాను పోల్చుకొని వారి యొక్క విజయాలకు పరాజయాలకు అనుకూలంగాను ప్రతికూలంగాను ప్రతిస్పందించడంలో ఉన్నటువంటి భావన తదాత్మీకరణం అనేటువంటి రక్షక తంత్రం. ప్రత్యామ్నాయమును చూసుకునే రక్షక తంత్రాల్లో మరొక రక్షక తంత్రం వ్యక్తీకరణం. దీనినే యాక్టింగ్ అవుట్ అని అంటాం. వ్యక్తీకరణం అంటే ఏమంటే ఒత్తిడిని కలిగించేటువంటి అంశాలను బయటకు వ్యక్తం చేయడాన్నే వ్యక్తీకరణం అని అంటాం. ఇది తాత్కాలిక ఒత్తిడిని తగ్గిస్తుంది, కానీ చెడు వైపుకు ఎక్కువగా నడిపించే అవకాశం ఉంది. ఉదాహరణకి ఉపాధ్యాయులు తనను కించపరుస్తున్నారని భావిస్తున్న పిల్లవాడు వారికి తన బాధను వ్యక్తం చేయడం కానీ ఎదురు తిరగడం కానీ చేస్తాడు. ఇది వ్యక్తీకరణం అనేటువంటి రక్షక తంత్రానికి ఉదాహరణ. నెక్స్ట్ ప్రత్యామ్నాయమును కోరుకునే రక్షక తంత్రాల్లో మరొక ఉదాహరణ ప్రాయశ్చిత్తం. దీనినే అన్డూయింగ్ అని అంటాం. అంటే తన మనసులో అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణ అడగడాన్నే ప్రాయశ్చిత్తం అని అంటాం. ఉదాహరణకి తప్పులు చేసినటువంటి వ్యక్తి ఉదారంగా దానాలు చేస్తుంటాడు, నీతివాక్యాలు పలుకుతుంటాడు. ఇది ప్రాయశ్చిత్తానికి ఉదాహరణ. తను చేసేటువంటి వృత్తి మీద అభిరుచి లేని ఉపాధ్యాయుడు ఆ వృత్తి యొక్క గొప్పతనాన్ని ఉపన్యాసాలలో చెప్తూ ఉండడం కూడా ప్రాయశ్చిత్తానికి ఉదాహరణ.
నెక్స్ట్ తప్పించుకో చూసే రక్షక తంత్రాలలో మొదటిది స్వైరకల్పన. దీనినే ఫ్యాంటసీ అని అంటాం. స్వైరకల్పన అంటే ఏమంటే పగటి కలలు కనడం అని అర్థం. వ్యక్తి తన జీవితంలో సాధించలేని వాటి గురించి పగటి కలలు కంటూ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉపశమనం పొందడాన్నే స్వైరకల్పన అని అంటాం. ఈ స్వైరకల్పన ద్వారా వాస్తవంలో సాధించలేని విషయాలను తాను సాధించినట్లుగా సంతృప్తి చెందుతాడు. దీనినే స్వైరకల్పన అని అంటాం. ఉదాహరణకి గాలిలో మేడలు కట్టడం, పరీక్ష ఫెయిల్ అయినటువంటి విద్యార్థి మరోసారి పరీక్ష రాసి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు అందరూ తనను అభినందించినట్లు ఊహించుకోవడాన్ని స్వైరకల్పన అని అంటాం. ఈ రక్షక తంత్రం అనేది కలలు కోరికలను తీర్చుతాయి అని తెలుపుతుంది. అంతేకాకుండా ఈ రక్షక తంత్రాన్ని తక్కువ సామర్థ్యం కలవారు ఉపయోగిస్తారు. తప్పించుకోజూసే రక్షక తంత్రాల్లో మరొకటి ప్రతిగమనం. ఈ ప్రతిగమనాన్నే రెగ్రెషన్ అని అంటాం. ప్రతిగమనం అంటే ఏమంటే కుంటనానికి లోనైనటువంటి వ్యక్తి పెద్దవాళ్ళు అయినప్పటికీ చిన్నపిల్లలలాగా ప్రవర్తిస్తారు. అనగా పూర్వస్థితికి పోవుట అని అర్థం. అంటే ఏమంటే సమస్యలు ఎదురైనప్పుడు పెద్దలు చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తారు. ఉదాహరణకి అత్తవారింట్లో ఇబ్బందులు పడేటువంటి స్త్రీ తన తల్లి దగ్గరకు వెళ్ళి చిన్నపిల్ల వలె తన బాధను చెప్పి ఏడ్చుకొనుట. అలాగే ఉద్యోగం కోల్పోయినటువంటి వ్యక్తి నిస్సహాయ స్థితిలో చిన్నపిల్ల వలె ఏడవడం. మరి ప్రతిగమనం అనేది అసాధారణ ప్రవర్తన అని చెప్పలేము. ఎందుకంటే సాధారణంగా వ్యక్తులు కూడా నిజ జీవితంలో కష్టాలను ఎదుర్కొన్నప్పుడు ఈ విధమైనటువంటి ప్రవర్తన ద్వారా టెన్షన్ని తగ్గించుకుంటారు. ఇది ప్రతిగమనం గురించి. తప్పించుకోజూసే రక్షక తంత్రాల్లో నెక్స్ట్ది ఉపసంహరణ. దీనినే విత్డ్రా అని అంటాం. అంటే సమస్య నుండి పారిపోవడాన్నే ఉపసంహరణ అని అంటాం. అంటే ఏమంటే వ్యాకులత కలిగించేటువంటి సంఘటనల నుంచి పరిస్థితులను ఎదుర్కోలేనప్పుడు వాటి నుంచి తప్పించుకోవడం జరుగుతుంది. దీనినే ఉపసంహరణ అని అంటాం. ఉదాహరణకి అప్పులు తీర్చలేని వ్యక్తి జనసమూహానికి దూరంగా ఉండడం, ఇది ఉపసంహరణ రక్షక తంత్రానికి ఉదాహరణ. అలాగే పరీక్షలలో ఉత్తీర్ణుడు కాలేనని అనుకున్నప్పుడు విద్యార్థి పరీక్షకు హాజరు కాకుండా ఉండిపోవడం, ఇది కూడా ఒక ఉపసంహరణ అనేటువంటి రక్షక తంత్రానికి ఉదాహరణ. నెక్స్ట్ తప్పించుకోజూసే రక్షక తంత్రాల్లో నెక్స్ట్ రక్షక తంత్రం సానుభూతి. దీన్నే సింపాథిజం అంటాం. ఒత్తిడి వల్ల కలిగేటువంటి బాధకు ఇతరుల నుంచి సానుభూతి పొంది స్వాంతన చెందడాన్నే సింపాథిజం అని అంటాం.
అంటే ఏమంటే తనలోని లోపాలకు, వైఫల్యాలకు ఇతరుల నుండి సానుభూతి, దయ పొంది తృప్తి పొందడాన్నే సానుభూతి అని అంటాం. ఉదాహరణకు ఒక విద్యార్థి హోంవర్క్ చేయలేదనుకోండి. ఆ హోంవర్క్ చేయనటువంటి విద్యార్థి ఎందుకు హోంవర్క్ చేయలేదు అని అడిగితే తనకు ఆరోగ్యం సరిగా లేదని సానుభూతి పొందడం ఒక రక్షక తంత్రం. మరి పరీక్ష ఎందుకు రాయలేదు అని అడిగితే నాకు విపరీతమైన జ్వరం రావడం వల్ల నేను పరీక్ష రాయలేదు అని సానుభూతి పొందడం. నెక్స్ట్ రక్షక తంత్రం ప్రతిచర్య నిర్మితి. దీనినే రియాక్షన్ ఫార్మేషన్ అని అంటాం. ఈ ప్రతిచర్య నిర్మితిలో ఏమవుతుందంటే వ్యక్తి యొక్క వాంఛలు, దృక్పథాలు, బాహ్య ప్రవర్తన అతడి అచేతన వాంఛలకు వ్యతిరేకంగా ఉంటుంది. అంటే తమలో ఉండేటువంటి ప్రేరకాలకు వ్యతిరేకమైనటువంటి ప్రేరకాలను ఊహించుకొని వాటి ద్వారా పరిహారాన్ని పొందడాన్నే ప్రతిచర్య నిర్మితి అని అంటాం. ఉదాహరణకి ఒక వ్యక్తి గురించి దురభిప్రాయం ఉన్నా కూడా అతను చాలా ఇష్టమైన వ్యక్తి అని చెప్పడం ఒక ప్రతిచర్య నిర్మితి. అలాగే దానం చేయాలనే ఆలోచన లేకపోయినా చాలా పెద్ద మొత్తంలో దానం చేద్దామని ఉందని చెప్పడం. ఇవన్నీ కూడా ప్రతిచర్య నిర్మితి రక్షక తంత్రానికి ఉదాహరణ. దీనికి మంచి ఎగ్జాంపుల్ ఏమంటే అతి వినయం ధూర్త లక్షణం, అంటే ధూర్తులు అతి వినయాన్ని ప్రదర్శిస్తారు అని చెప్పడం ప్రతిచర్య నిర్మితికి ఉదాహరణ. తప్పించుకోజూసే రక్షక తంత్రాలలో నెక్స్ట్ది బౌద్ధీకరణం. దీనిని ఇంటలెక్చువలైజేషన్ అని అంటాం. బౌద్ధీకరణం అంటే ఏమంటే బాధ, భయాన్ని కలిగించేటువంటి అనుభూతుల నుండి మేధోపరమైన కారణాలను తెలుపుతూ తప్పించుకోవడాన్నే బౌద్ధీకరణమని అంటాం. ఉదాహరణకు తండ్రి మరణిస్తే ఆ బాధను మర్చిపోవడానికి కుమారుడు తన తండ్రి చాలా అదృష్టవంతుడని, ఏ బాధ లేకుండా సునాయాసంగా మరణించాడని, జీవించినంతకాలం సంతోషంగా గడిపాడని తెలియజెప్పడం బౌద్ధీకరణం. అలాగే డాక్టర్లు జనన మరణాలు సహజమైనవని, బాధలు శరీరానికి తప్పవని, వీలైనంత వరకు వాటిని తొలగించడం తప్ప చేయగలిగింది ఏమీ లేదని చెప్పడం బౌద్ధీకరణానికి ఉదాహరణ. Thanks for watching.